హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కంపహరేశ్వరర్ లేదా శరభేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శరభ గురించి బహుళ సమాచారం ఉన్నప్పటికీ శివుడు మరియు విష్ణువుల మధ్య తేడా లేదా ఆధిపత్యం లేదు అది చెప్పడమే మా ఉద్దేశ్యం. ఈ విషయం విపులీకరిస్తూ ఈ పోస్ట్ అందిస్తున్నాం. హిందువులందరూ ఒక్కటే. శివ, విష్ణు భక్తుల మధ్య భేదం లేదు. దేవతల మధ్య భేదాభిప్రాయాలు లేనప్పుడు భక్తుల మధ్య అభిప్రాయ భేదాలు ఉండకూడదనేది మా అభిప్రాయం. వీక్షకులు దయచేసి ఈ కోణంలో పరిశీలించి ఏవైనా తప్పులు ఉంటే సరిదిద్దడానికి మాకు తెలియచేయ కోరుతున్నాం. శివకేశవులు భక్తులను, ఋషులను మరియు దేవతలను రక్షించుటకు దుష్టులైన రాక్షసుల సంహారానికి అనేక సందర్భాలలో వివిధ రూపాలలో అవతరించారు అన్నది సుస్పష్టం. పరమశివుడు ద్వాదశ జ్యోతిర్లింగ తదితర క్షేత్రాలలో లింగరూపుడై దర్శనమిస్తాడు. కొన్ని క్షేత్రాలలో ముఖంతో ఉద్భవించినట్లు అట్టి ఆలయాల గురించి పురాణాల్లో వివరించడం జరిగింది. మహావిష్ణువు మిగిలిన రూపాలకు భిన్నంగా సగభాగం సింహరూపంతో సగభాగం మానవరూపంతో నరసింహ అవతారంలో హిరణ్యకశిపుని సంహరించాడు. అదేవిధంగా శివుడు విభిన్నమైన శరభరూపంలో అవతరించి ఉగ్రరూపుడైన నరసింహుని శాంతింపచేసి పిమ్మట కంపహరేశ్వరర్ పేరుతో లింగరూపంలో వెలసినట్లు తెలుస్తుంది. ప్రసిద్ధి చెందిన కంపహరేశ్వరర్ లేదా శరభేశ్వరర్ ఆలయం తమిళనాడు తంజావూరు జిల్లానందు మైలాదుత్తరై నుండి కుంభకోణం రహదారిపై కుంభకోణం నుండి తొమ్మిది కిలోమీటర్ల మరియు తంజావూరు నుండి యాభై కిలోమీటర్ల దూరంలో తిరుభువనం అనే గ్రామంలో తిరుభువనం బస్ స్టేషన్ నుండి ఐదు వందలు మీటర్ల దూరంలో ఉంది. తంజావూరు లేదా కుంభకోణం రైలునందు ప్రయాణించి ఆచ్చటి నుండి రోడ్డు మార్గంలో బస్సు లేదా ఆటోనందు ఆలయం చేరుకోవచ్చు. చోళరాజులు శివభక్తులు. కులోత్తుంగ చోళునిచే ఉత్తర భారతదేశ విజయయాత్రకు గుర్తింపుగా నిర్మించబడింది. చోళుల పాలనలో నిర్మించబడిన కంపహరేశ్వరర్ ఆలయం తంజావూరులోని బృహదీశ్వర దేవాలయం, గంగైకొండ చోళపురం ఆలయం మరియు ఐరావతేశ్వర ఆలయాలతో పాటు ప్రముఖ ఆలయంగా గుర్తింపు ఉంది. ఆలయంలో శాసనాలలందు చోళులచే నిర్మించబడ్డ చిదంబరం నటరాజ ఆలయం, కాంచీపురం ఏకాంబరేశ్వర ఆలయం, మధురై మీనాక్షి ఆలయం, తిరువిడమరుత్తూరు మహాలింగేశ్వర ఆలయం మరియు తంజావూరు బృహదీశ్వర ఆలయముల గురించి ప్రస్తావన ఉంది. బృహదీశ్వర ఆలయ చరిత్రలో సుమారు ఎనభై టన్నుల ఏకశిల గోపుర కలశాన్ని ఎటువంటి ఆధారం లేకుండా పదమూడు అంతస్తులపై రెండు వందల ఎనిమిది అడుగుల ఎత్తున నిలబెట్టడం వంటి విశేషాలు మిళితమై ఉన్నాయి. శరభేశ్వరుడు మూడు కాళ్ళు, తోక, నాలుగు చేతులలో గొడ్డలి, పాము, జింక మరియు అగ్నిపాత్రతో సింహం ముఖంతో దర్శనమిస్తాడు. పురాతన కంపహరేశ్వరర్ దేవాలయం నందు శివుడు లింగరూపంలో పూజించబడే ప్రధాన దైవం. ఆలయం ద్రవిడశైలి నందు నిర్మితమై బృహదీశ్వరాలయం వలె ఆరు అంతస్తులతో, గోడలపై పురాణ దృశ్యాల శిల్పాలతో నూట ముప్పై అడుగుల ఆలయ విమానం, గర్భగుడి గోపురం నూట ఇరవై అడుగుల రాజగోపురం కన్నా ఎత్తుగా ఉంటుంది. ఆలయానికి రెండు గోపురాలు, రెండు ఆవరణలు, చతురస్ర ఆకారంలో అంతఃరాలయం, అర్ధ, మహా మరియు ముఖ మండపాలు ఉన్నాయి.
శివాలయం అయినను రథం గోడలుపై రామాయణంలోని దృశ్యాలు వర్ణిస్తూ శిల్పాలు మలచబడటం విశేషం. హిరణ్యకశిపుని సంహరించిన పిమ్మట నరసింహుని ఉగ్రరూపం నుండి శివరూపమైన కంపహరేశ్వరర్ దేవతలను రక్షించాడని నమ్ముతారు. కంపహరేశ్వరర్ ఆలయం నందు శివుడు లింగరూపంలో పూజించబడే ప్రధాన దైవం. ఉత్సవమూర్తి మూడు కాళ్లతో, సింహపు శరీరం, ముఖం, తోక మరియు నాలుగు చేతులతో కనిపిస్తుంది. శబేశ్వరుడు సమస్త దుష్టగ్రహములను, శత్రువులను నాశనం చేస్తాడని భక్తుల నమ్మకం. పౌరాణిక గ్రంథాలలో శరభనునది మహావిష్ణువు నరసింహ అవతారంలోని తీవ్రస్వభావం నుండి శాంతపరచడానికి అవతరించిన శివరూపంగా చెప్పబడింది. శరభ విష్ణువు యొక్క నరసింహ రూపంతో పోరాడు పురాణ కథనం విష్ణుభక్తులకు మరియు శివభక్తుల మధ్య అభిప్రాయ భేదం బహిర్గతం చేస్తుంది. పురాణ గ్రంథములందు ఎక్కడా శివకేశవులు తమలో ఆధిపత్యంపై విభేదించినట్లు చెప్పబడలేదు. ప్రముఖ విష్ణుక్షేత్రం బదరీనాథ్ నందు పరమశివుడు బదరీనాథుని ప్రతిష్ఠించి తాను ఆదికేదారేశ్వర్ రూపంలో స్వయంభూమూర్తిగా రామేశ్వరలింగాన్ని ప్రతిష్ఠించిన మహావిష్ణువు అవతారం శ్రీరాముడు శివుని అర్చించి కోదండరాముని పేరుతోనూ ప్రసిద్ధి చెందినట్లు పురాణములందు ప్రస్తావించబడింది. శివాంశ సంభూతుడైన ఆంజనేయుడు శ్రీరాముని ప్రథమ భక్తుడు కావడం విశేషం. హిందువులు శివకేశవులను సమాన ప్రాతినిధ్యంతో పూజిస్తూ అన్ని క్షేత్రాలు దర్శిస్తారు. కొద్దిమంది శైవులు మరియు వైష్ణవుల మధ్య ఆభిజాత్య పోరు ఉన్నమాట వాస్తవం. కానీ శివకేశవులు ఒక్కరే వేరుకాదు అన్నది సుస్పష్టం. ఉగ్రరూపుడైన నరసింహుని ఆయన భక్తుడు ప్రహ్లాదుడు స్తుతించి శాంతపరచినట్లు, లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా అవతరించి శాంతపరచినట్లు ఆంధ్రప్రదేశ్ నందు కర్నూలు జిల్లాలో ప్రముఖ విష్ణు క్షేత్రమైన అహోబిలం క్షేత్రపురాణం బట్టి తెలుస్తుంది. కానీ ప్రస్తుత కథనం ప్రకారం స్థితికారకుడైన విష్ణువు నరసింహుని ఉగ్రరూపంలో ఉన్నట్లయిన ప్రకృతి సమతుల్యతకు విఘాతమని భావించి విష్ణువు నరసింహ శరీరం వదలి దైవిక రూపానికి మారడం కోసం శివుడు శరభ రూపాన్ని ధరించాడని తెలుపబడింది. నరసింహుడు తన శరీరంతో శరభుడిని ఢీకొట్టగా శరభుడు ఉగ్రరూపంతో నరసింహునిపై దాడిచేసి నియంత్రించినట్లు తెలుస్తోంది. అప్పుడు నరసింహ రూపంలోని విష్ణువు శరభ రూపంలో ఉన్నది శివుడు అని గ్రహించి శరభను స్తుతించాడని, శివుడు విష్ణువును దీవించి రాక్షసులను సంహరించడానికి వరం ఇచ్చాడని, శరభ తన కోపాన్ని భరించలేని దేవతలు భయంతో శివుడిని శరభరూపాన్ని విడిచిపెట్టమని కోరగా శివుడు శరభరూపం ఛిద్రం చేశాడు. నరసింహుడు మళ్లీ ప్రశాంతమైన విష్ణువుగా మారడం మరియు శరభశివుడు లింగరూపునకు మారిన పిమ్మట శరభుని అవయవాలు ఛిద్రమై మొండెం భయంకర రూపమైన కాపాలికగా మారింది. శరభుని రూపం పురాణములందు వేరువేరుగా వర్ణించబడినట్లు తెలుస్తున్నది. శివపురాణంలో రెండు తలలు, రెక్కలు, పంజాలు, ఎనిమిది కాళ్లు మరియు పొడవాటి తోక కలిగిన సింహంగా, కాళికా పురాణం నందు నల్లని దేహంతో ఎనిమిది కాళ్లతో భీకరమైన శరీరంతో పొడవాటి ముఖం మరియు తోకతో తరచూ పెద్దగొంతుతో అరిచి ఉరికిదూకే జంతువుగా వర్ణించబడింది. మరో గ్రంథంలో ఎర్రటి కళ్ళు నాలుగు కాళ్లతో పక్షి మరియు సింహం వలె తోకతోక ఉంటుంది అని చెప్పబడింది.
నరసింహరూపుడైన విష్ణువు శరభకాళ్ల వద్ద నమస్కరిస్తూ కనపడతాడు. మరో గ్రంథంలో శబేశ్వరుడు ముప్పై చేతులు కలిగి కుడి వైపున ఉన్న చేతులు పిడుగు, ముష్టి, అభయ, చక్రం, శక్తి, దండము, గోవు, ఖడ్గం, గొడ్డలి, మాల, ఎముక, విల్లు, ముసలము మరియు అగ్నితో ఎడమవైపు పాము, వరద, గద, బాణం, జెండా, కత్తి, తామర పువ్వు, పుర్రె, పుస్తకము, నాగలి మరియు మృదంగాన్ని ఒకచేత్తో దుర్గాదేవిని పట్టుకొన్నట్లు వర్ణించబడింది.
కంపహరేశ్వరుని రూపం వ్యాధులను నయంచేసి శత్రు వినాశనం చేసి అదృష్టం ప్రసాదిస్తాడని చెప్పబడింది. మహారాష్ట్రనందు అనేక కోటల ప్రవేశద్వారం వద్ద గోడలపై శరభ విగ్రహాలు కనపడతాయి. శరభ విగ్రహం కొన్ని ప్రదేశాల్లో గరుడపక్షి తల మరియు ముక్కునందు పాముతో కనపడుతుంది. స్థానిక కథనం ప్రకారం ఒక బ్రాహ్మణుడిని పొరపాటున చంపిన పాపం వెంటాడుతున్న రాజు శివుని కృపవల్ల కంప పాపం నుండి ఉపశమనం పొందాడని నమ్ముతారు.
అందువలన శివునికి కంపహరేశ్వరుడు అనగా పాపములను హరించువాడు అనే పేరు వచ్చింది. చిత్తిరై బ్రహ్మోత్సవాలు, మార్గజి తిరువాతిరై, కార్తీక దీపం మరియు ప్రదోషం ఈ ఆలయంలో అత్యంత వైభవంగా ఉత్సాహంతో జరుపు ఉత్సవాలు. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు మరియు పర్యాటకులు ఈ మహిమాన్వితమైన ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయం ఉదయం ఎనిమిది నుండి పన్నెండు వరకు తిరిగి సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.